శ్రీ అల్లూరు పోలేరమ్మ ఆలయంలో ఉగాది ఉత్సవాల్లో సందర్భంగా మొదటి ఆదివారం భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు అమ్మవారి ఆలయానికి చేరుకుని పొంగళ్లను తయారు చేసుకుని అమ్మవారికి సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని తర్లుపాడు రోడ్లో వెలసిన శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయంలో ఉగాది మాసం సందర్భంగా ఆదివారం జాతరకు భక్తులు పోటెత్తారు. ప్రతి సంవత్సరం శివరాత్రి పండుగ దాటిన తర్వాత ఉగాదికి ముందు వచ్చే ఆదివారాల్లో ప్రత్యేక జాతర నిర్వహించడం ఆనవాయితీ. శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిమూర్త స్వరూపిణి శ్రీ అల్లూరు పోలేరమ్మ దేవి ఉగాది ఉత్సవంలో భాగంగా పోలేరమ్మ అమ్మవారికి బ్రహ్మశ్రీ దేవులపల్లె పవన్ కుమార్ శర్మ, ఆవుల వెంకటేశ్వర్ల అమ్మవారికి బ్రహ్మ ముహూర్త సమయంలో కలసారాధన, షాడోపచార పూజ, పంచామృత విశేష ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం నిర్వహించి తదనంతరం అలంకరణ అమ్మవారికి దుర్గా అష్టోత్తర సహిత దుర్గా సహస్రనామార్చన అనంతరం అమ్మవారికి ధూపదీప మహానైవేద్య మంగళహారతి నిర్వహించారు. ఆదివారం అమ్మవారికి మొక్కులు తీర్చుకునేందుకు తెల్లవారుజాము నుంచే వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకున్నారు. భక్తుల తాకిడిని దృష్టిలో ఉంచుకుని ఆలయ ఈవో ఈదల చెన్నకేశ్వరరెడ్డి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పొంగళ్లు వండి కొబ్బరికాయలతో మొక్కులు తీర్చుకున్నారు. ఆలయంలో ఉన్న నాగమయ్య విగ్రహాల వద్ద ప్రత్యేక పూజలు చేశారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో ఈదుల చెన్నకేశ్వరరెడ్డి, ఆలయ సిబ్బంది వెన్నా శ్రీధర్ రెడ్డి, భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించి అమ్మవారికి పొంగళ్లు సమర్పించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.